నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని రెస్టారెంట్లు, హోటళ్లు మరియు అలాగే ఇతర ప్రదేశాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న అధికారులు షాకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే చాలా రెస్టారెంట్లలో కానీ హోటళ్లలో మనం చూసుకుంటే కుళ్ళిన మాంసం, గుడ్లు, అలాగే గడువు ముగిసిన ఆహార పదార్థాలు వాడుతూ ఉన్నారు. ఇవి ప్రజల ఆరోగ్యానికి హాని కలిగిస్తాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే క్యాపిటల్ గవర్నరేట్లోని ఒక రెస్టారెంట్ను Public Authority for Food and Nutrition అధికారులు మూసివేయడం జరిగింది. ఎందుకంటే సాధారణ తనిఖీ సందర్భంగా ఇన్స్పెక్టర్లు రెండు గడువు ముగిసిన భోజనాల తయారీలలో గుడ్లను ఉపయోగిస్తూ ఉన్నారని చెప్పి కనుగొన్నారు. చాలా నెలల క్రితం నుంచి క్యాపిటల్ గవర్నరేట్ అధికారులు, తనిఖీ విభాగానికి చెందిన ఇన్స్పెక్టర్లు చాలాసార్లు హెచ్చరికలు జారీ చేశారు. హెచ్చరికలు జారీ చేసినా పట్టించుకోకపోవడంతో వెంటనే ఆ యొక్క రెస్టారెంట్ను మూసివేయాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. తీవ్రమైన మరియు సరిదిద్దలేని ఉల్లంఘనలతో కూడిన సంఘటనల పట్ల చట్టపరమైన చర్యల కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు సిఫారసు చేయబడిందని చెప్పి ఆ యొక్క రెస్టారెంట్లో కుళ్ళిన కోడిగుడ్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కోడిగుడ్లతో వండిన ఆహారాన్ని వాళ్ళైతే ప్రజలకు అమ్ముతూ ఉన్నారని చెప్పి ఇప్పటికే మేము 2-3 సార్లు హెచ్చరికలు జారీ చేశాము. ఆ యొక్క హెచ్చరికలను ఆ యొక్క రెస్టారెంట్ యజమానులు పట్టించుకోకపోవడంతో అథారిటీ మనం చూసుకుంటే ఆ యొక్క రెస్టారెంట్ను మూసివేసినట్లు తెలిపింది. కాబట్టి కువైట్లోని హోటళ్లలో, రెస్టారెంట్లలో ఎవరైనా భోజనం చేస్తూ ఉంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.